Sebamed clear face care gel అండి. యాక్నే ప్రోన్తో బాధపడే వాళ్ళకి డాక్టర్లు సజెస్ట్ చేస్తున్న ఒక జెల్ ఇది. అమెజాన్లో 3500 మంది పైగా రేటింగ్ ఇచ్చున్నారు. 4.3 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 4K orders ఉన్నాయి. ఇది మేలు ఫీమేలు ఎవరైనా వాడచ్చు. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే సూతింగ్, మాయిశ్చరైజింగ్ అండి. స్పెషల్ యూజ్ అంటే యాక్నేని రెడ్యూస్ చేస్తుంది. ఇది వాటర్ బేస్డ్ మాయిశ్చరైజర్ అండి. యాక్నేని రెడ్యూస్ చేయడానికి 100% ఆయిల్ ఫ్రీ జెల్ అయి ఉండాలి కాబట్టి ఇది 100% ఆయిల్ ఫ్రీ స్కిన్ హైడ్రేషన్ని ఇస్తుంది. pH 5.5తో మనకు ఒక హెల్తీ స్కిన్ బ్యారియర్ని మెయింటైన్ చేస్తుంది. అలోవెరా యాక్నే వల్ల వచ్చిన ఇరిటేషన్ని రెడ్యూస్ చేసి మన స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. ఇంగ్రీడియంట్ అయిన ప్యాంథనాల్ మన స్కిన్ మీద ఉన్న డ్రైనెస్ని, ఇచ్చింగ్ ప్రాబ్లమ్ని, ఇరిటేషన్ని, ఇన్ఫ్లమేషన్ని రెడ్యూస్ చేస్తుంది. ఇంకా హైలరోనిక్ యాసిడ్ అండి, మన స్కిన్కి కావాల్సిన మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచి మనకు ఒక సాఫ్ట్ అండ్ సపుల్ స్కిన్ని ఇస్తుంది. ఫాస్ట్గా అబ్జార్బ్ అయ్యి నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడిన ఈ జెల్ డెర్మటోలాజికల్లీ, క్లినికల్లీ టెస్ట్ చేయబడింది. ఇది కంట్రీ ఆఫ్ ఒరిజిన్ జర్మనీ అండి. 3500 మంది పైగా ఇచ్చిన రేటింగ్లో 1 star rating 5%, 2 star rating 3% ఉందండి. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా రాసింది అంటే not effective అని 10 మంది, not suitable for acne prone skin అని చెప్పి 5 మంది, ప్యాకేజింగ్ ప్రాబ్లం చెప్తూ 6 మంది, breakouts, acne, white heads, black heads వచ్చాయని చెప్పి 5 మంది, అలర్జిక్ ర్యాష్ వచ్చిందని చెప్పి 5 మంది, వేస్ట్ ఆఫ్ మనీ అని ముగ్గురు, వర్స్ట్ ప్రోడక్ట్ అని నలుగురు రాశారండి. ఫేక్ ప్రోడక్ట్ అని ముగ్గురు, ఇంకా కొన్ని కారణాలతో ఒక్కొక్కరు రాశారు, దాన్ని నేను మెన్షన్ చేయటం లేదు. 50 ml 420 రూపాయలతో అమెజాన్లో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.